మన దేశంలో ఉన్న మూర్ఖులకి, చదువుకున్న సన్నాసులకి మన దేశం గొప్పతనం తెలియదు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యాలకి మన దేశం గొప్పతనం తెలుసు. బ్రిటనోడు ఈ దేశానికి వచ్చి దండయాత్రలు చేసి ఎందుకు ఇక్కడోళ్ళ మధ్య చిచ్చు పెట్టి లాక్కున్నాడు? ప్రపంచంలో ఇంటలెక్చువల్ సబ్జెక్ట్ నాలెడ్జ్డ్ పీపుల్ ఉన్నటువంటి వాళ్ళల్లో ఇజ్రాయిలు, భారత్ వాళ్ళకే ఎక్కువ జెనెటికల్గా. మిగతా దేశాలకి, ముస్లిం దేశాలకు వచ్చేటప్పటికినేమో ఫిజికల్ స్ట్రెయిన్ చేయగలరు, కానీ మెంటల్గా బుర్రలు తక్కువ ఉంటుంది. అదే సందర్భంలో ఈ క్రిస్టియన్ కంట్రీస్లోకి వచ్చేటప్పటికినేమో రిలాక్స్డ్ లైఫ్ ఎక్కువ, తక్కువ పని చేయాలా ఎక్కువ సంపాదించుకోవాలనుకుంటారు. అలా కాకుండా ఫిజికల్, మెంటల్ ఈ రెండిటిగా ఎక్కువ హార్డ్ వర్క్ చేసి, నిజంగా చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి, అమెరికాలో ఉన్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇరవై లక్షల రూపాయలు చేసి జీతం తీసుకుని చేసేటటువంటి పని మన వాళ్ళు ఇరవై మంది చేస్తున్నారు. అంటే ఇరవై మంది పనిని వాడు ఒక్కడే చేస్తున్నాడా? కాదు, వాడు అక్కడ ఇరవై.